జై శ్రీరామ్. ఇది 2017 model, 12th month manufacturing, 2018 model, రెండో నెల రిజిస్ట్రేషన్ సార్. ఇది రెండో నెల రిజిస్ట్రేషన్. పిహెచ్ కోడ్తో ఉన్నాయి sir. 2017 model, year ending బండి. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు సార్. డోర్లు అయితే అన్ని ఒరిజినలే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు అన్ని కూడా ఒకటే కోడ్తో ఉన్నాయి. 87,978 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. దీనికి స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తాయి, బ్లూటూత్ కనెక్షన్ వస్తుంది, స్టీరింగ్ లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది, కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. 1248 CC. BH code, BH code. అరే బాగా లేపు. డోర్లు అన్ని original. Maruti Swift Dzire VDI sir, BH code. 2017 model, 12 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 మోడల్, రెండో నెల రిజిస్ట్రేషన్. డోర్లు అన్ని ఒరిజినల్, అన్ని బిహెచ్ కోడ్తోనే, బిహెచ్ కోడ్. ఇంకా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఇప్పుడు యూట్యూబ్లో వీడియో కూడా అప్లోడ్ చేసా సార్, వీడియో చూడండి. Right apron okay, chassis position okay, timing chain ఇంతవరకు వల్లేదు, కంపెనీ స్టిక్కర్లే ఉన్నాయి. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే, బానట్ పట్టి కూడా ఒరిజినలే, షోరూమ్ తో వచ్చిన బానటే ఉంది. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నల నెంబర్లు ఉన్నాయి సార్, ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.